శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. కుజుడు తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలోకి ప్రవేశించిన కారణం చేత వాటిని ఆ యొక్క రోజులను ఆ యొక్క పరిస్థితిని రుచక యోగము అంటారు. ప్రతి ఒక్కళ్ళకి కూడా జాతకంలో మీ యొక్క జాతకంలో కుజుడు స్వక్షేత్రమైనటువంటి మేషంలో కానీ లేకుంటే వృశ్చికంలో కానీ ప్రవేశించినప్పుడు విశేషంగా అది రుచక యోగం అనేటువంటిది అంటారు. ఇలా చాలా ఉంటాయి. గజకేసరి యోగం, పరివర్తన యోగం, శశమహాయోగం, శశిమహాయోగం, సౌమ్య యోగం, ఇలా చాలా రకాలైనటువంటి యోగములు ఉంటాయి. అయితే ఈ రుచక యోగం ఉన్న సమయం నందు సాధారణంగా బయట అందరూ కూడా ఏం చెప్తున్నారంటే, ఈ జాతకం వారికి అద్భుతంగా ఉంటుంది, ఇక వీరికి ఎదురే లేదు, వీరు పట్టిందల్లా బంగారం, ఇక వీరు వెనక్కి తిరిగి చూసుకునే పని లేదు, ఇలా ఎన్నో రకాలైనటువంటి చెబుతూ ఉంటారు. ఖచ్చితంగా యోగం యోగమే, కానీ ఎటువంటి యోగం ఉన్నా మనకు ఏ కష్టము లేకుండా ఉండడం మాత్రం ఉండదు. ఇంకా ఈ రుచక యోగాలు, గజకేసరి యోగాలు వచ్చినప్పుడు కష్టం ఎక్కువ అవుతుంది. ఎందుకంటే కష్టే ఫలి. మనకి కుజుడు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇంకా ఎక్కువ కష్టపెడతాడు. ఆ కష్టపెట్టిన తర్వాత సుఖాన్ని ఇస్తాడు. సో అంటే బాగా కష్టపడ్డా కానీ ప్రతిఫలం లేనటువంటి పరిస్థితుల నుండి కష్టపడ్డ దానికి తగిన ప్రతిఫలానికి మించిన ప్రతిఫలం ఇవ్వడం మంచిదే కదా, దాన్నే యోగం అంటారు. అలాంటి యొక్క రుచక యోగంలో ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి kanya rashi. kanya rashi వారికి సంబంధించి ఈ యొక్క రుచక యోగం అనేటువంటిది లాభిస్తుందా లేదా అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. kanya rashi వారికి పన్నెండవ ఇంట ఈ యొక్క కేతుగ్రహ సంచారం, అంటే ఖర్చు వ్యయస్థానమునందు కేతు యొక్క సంచారం చేయడం వలన అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టే అవకాశం పెరుగుతుంది. సాధారణంగా చెప్పాలి అని అంటే కొంతమంది మూఢంగా కొంతమంది నమ్ముతారు. రీసెంట్గా జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్తే మీరు బాగా అర్థం చేసుకోగలరు. తెలిసిన ఒక వ్యక్తి కాల్ చేశారు, పంతులు గారు ఒక అతను మా భూమిలో బంగారం ఉందని చెప్పాడు, అతనికి నేను యాభై వేలు వేసా, తర్వాత ముప్పై వేలు వేసా, తర్వాత మళ్ళీ యాభై వేలు వేసా, లక్ష ఎనభై వేలు వేసా. కానీ తర్వాత నాకు అర్థమైంది అది పెద్ద స్కామ్ అని అన్నాడు. ఎక్కడో ఉన్న వ్యక్తికి ఇతను రోజు దున్నేటువంటి భూమిలో బంగారం ఉందని ఎలా తెలుస్తుంది? కాబట్టి తెలిసి తెలవక పాపం దగ్గర దగ్గర లక్ష ఎనభై వేల రూపాయల దాకా పోగొట్టుకున్నారు. కాబట్టి ఇలా పన్నెండవ స్థానంలో పాపగ్రహ సంచారం చేసినప్పుడు ఈ విధంగానే జరుగుతాయి. ఇంకొక అమ్మాయి బాగా చదువుకొని పెద్ద జాబ్ చేస్తున్న సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఒక అబ్బాయిని ప్రేమించింది. ఆ అబ్బాయి ఇంకొక మ్యారేజ్ చేసుకుంటున్నాడు. ఆ అబ్బాయిని మళ్ళా నిన్నే పెళ్లి చేసుకునేటట్టు చేస్తాను ఆరు లక్షల రూపాయలు తీసుకున్నటువంటి వ్యక్తి ఉన్నాడు.
కాబట్టి అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టకుండా జాగ్రత్తగా ఉండాలి. పాపగ్రహ సంచారం కనుక ఇలా పంచమ స్థానంలో చేసిన, పన్నెండవ స్థానంలో చేసిన మిమ్మల్ని సెంటిమెంటల్తోని మీకున్నటువంటి సెంటిమెంట్ని వాడుకొని మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టే వాళ్ళు సిద్ధంగా ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉండండి. ద్వితీయ స్థానం మీ ఫినాన్షియల్ స్టేటస్ రిలేటెడ్ అనమాట. రెండవ స్థానమునందు శుక్రుడు అలాగే సూర్యగ్రహ సంచారం అనేటువంటిది ఉంది. సూర్యగ్రహ సంచారం ద్వితీయ స్థానంలో ఉంటే మీ ఫైనాన్షియల్ స్టేటస్ విషయంలో ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇంట్లో ఉన్న వ్యక్తులు మిమ్మల్ని కేర్ చేయరు, బయటికి వెళ్తే మీకు విపరీతమైనటువంటి గౌరవములు కలగవచ్చు. ఇలాంటి పరిణామాలు కానివ్వండి, లేదా మీరు రాజకీయపరమైనటువంటి ఖర్చు పెట్టే అవకాశం పెరగవచ్చు. సినీ రంగాల వారికి అయితే పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ కూడా మళ్ళీ రిటర్న్ రావచ్చు. తృతీయ స్థానంలో ఈ యొక్క రుచక యోగం అనేటువంటిది ఉంది కాబట్టి ఈ యొక్క బుధుడు బుధుడు రాశ్యాధిపతిగా ఉన్నటువంటి kanya rashi వారికి తృతీయ స్థానంలో ఉన్నటువంటి కుజుడు అలాగే బుధుడు బుధుడు తన స్వక్షేత్రం నుంచి మూడవ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా లాభిస్తాడు. అలాగే ఈ యొక్క బుధుడు విశేషమైనటువంటి కమ్యూనికేషన్ స్కిల్స్కి కారకుడు కాబట్టి బుద్ధి మాధ్యం రాకుండా ఉన్నతమైనటువంటి వ్యాపారం కూడా ఇచ్చేటువంటి వాడు. కాబట్టి ఈ యొక్క నాలుగవ స్థానమునందు అలాగే ఐదవ స్థానంలో ఆరవ స్థానంలో చూసుకుంటే ఆరవ స్థానంలో రాహుగ్రహ సంచారం, అలాగే సప్తమ స్థానం నందు శనిగ్రహ సంచారం ఏర్పడుతుంది. సిక్స్త్ హౌస్లో ఉన్నటువంటి ఈ యొక్క రాహువు ఎప్పుడూ కూడా ఏంటంటే ఇండిసిప్లైన్డ్గా టైంకి వెళ్ళకపోవడం, టైంకి ఏ పనులు కాకపోవడం జరగచ్చు. అలాగే సెవెంత్ హౌస్లో ఉన్నటువంటి శని భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో ఏవైనా గొడవలు తారాస్థాయికి చేరేటువంటి అవకాశం కూడా ఉంది. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం గురించి అరవై డెబ్బై పేజీల్లో మీకు అందించి దాంట్లో భాగంగా మీకు దశ, అంతర్దశ, విదశ, ద్వా ఇవన్నీ కూడా అందులో మెన్షన్ చేయడం జరుగుతుంది. ఫార్ములాస్ రూపం రూపకంగా ఒక ముప్పై నలభై పేజీలు ఉన్నా డీటెయిల్డ్గా జాతకంలో మీకు అష్టక వర్గ భావచక్రాలు ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాతకి డీటెయిల్గా జాతకం గురించి మీతో మాట్లాడడం కూడా జరుగుతుంది. ఇక అన్నీ అందరూ కూడా ఏ మంత్రం చదవాలి, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం ఈ రాశి వారికి సంబంధించి విశేషంగా ఉన్నటువంటి గ్రహస్థితులు గోచారం ప్రకారంగా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని చెప్పుకున్నాం. వీరిప్పుడు చదవలసినటువంటి మంత్రం ఏమిటి? రుచక యోగము అనగానే కుజుడు తన స్వక్షేత్రంలో సంచరిస్తున్న కారణం చేత విశేషంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించి ఆరాధన, అలాగే కుజగ్రహానికి సంబంధించిన జపము వీరికి విశేషమైనటువంటి శక్తినిస్తుంది. ఇందులో భాగంగా సర్ప సంబంధిత దోషములున్న వారికి కూడా ఆ దోషములన్నీ పోతాయి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రాలు వారు నిత్యము ఈ రుచక యోగం ఉన్న నెల రోజులు చదువుకోవడం విశేషమైనటువంటి సత్ఫలితాన్ని ఇస్తుంది.
అందులో భాగంగా నవనాగుల యొక్క మంత్రం ఉంటుందండి. అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తథా. ఈ నవనాగులు కూడా చూసుకుంటే మనకు శివుడి యొక్క మెడలో ఉన్నటువంటి వాసుకి దగ్గర నుంచి మొదలు పెడితే విష్ణుమూర్తి కింద ఉన్నటువంటి పద్మనాభుడి వరకు కూడా పూర్తిగా తొమ్మిది సర్పముల యొక్క నామములు నిత్యం పదకొండు సార్లు పఠించిన మేరకు వారికి ఉన్నటువంటి సర్పదోషం అనేటువంటిది పోతుంది. అలాగే కుజ అరిష్టేతు సుసంప్రాప్తే కుజ పూజాంచ కారయేత్ కుజధ్యానం ప్రవక్ష్యామి రోగపీడోపశాంతయే. ఈ మంత్రం చదవడం వల్ల కూడా విశేషంగా మీ జాతకంలో ఉన్నటువంటి కుజదోషం అనేటువంటిది పోతుంది. ఈ రుచక యోగం ఉన్నప్పుడు ఈ నెల రోజులలో విశేషంగా ఎక్కడైనా సరే మంగళవారం నాడు ఒక బ్రాహ్మణుడికి ఎర్రటి ధోవతి అంటే పంచలో కందిపప్పు ఏడుంబావు కేజీలు పెట్టి దానం చేసిన మేరకు జాతకరీత్యా ఉన్నటువంటి కుజదోషం పోతుంది. ఇంతకు మించి పెద్ద పెద్ద హోమాలు పూజలు చేయాల్సిన అవసరం ఏమీ లేదు. అలాగే సర్ప సంబంధిత దోషములు పోవాలి అని అంటే ఈ నెలలో ఎక్కడైనా ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రానికి వెళ్ళండి. ఉదాహరణకు మోపిదేవి దగ్గరలో ఉందనుకోండి, మోపిదేవికి వెళ్ళండి. అక్కడ దేవాలయ ప్రాంగణంలో మీకు ఎక్కడైనా కాస్త మట్టి దొరికితే తెచ్చుకోండి. ఇలా ఆరు స్కంద క్షేత్రాలు దర్శించి ఆ క్షేత్రముల దగ్గర ఉన్నటువంటి మట్టిని తీసుకొని రండి. ఆ తర్వాతకి అదంతా స్టోర్ చేసుకొని ప్రతి మంగళవారం నాడు కూడా మొదలు నీళ్ళలో కాస్తంత మట్టి వేసుకొని స్నానం చేసిన తర్వాతకి మీరు నార్మల్గా స్నానం చేసేది. కాబట్టి విశేషంగా ఈ యొక్క మృత్తికా స్నానము వీరికి దోషములు సర్పదోషములన్నీ కూడా పోయేట్టుగా చేస్తుంది. అలాగే వీలైనంత వరకు కూడా ఇంకా ఎవరికైనా సరే విపరీతంగా సర్ప సంబంధిత దోషములుంటే ఈ రుచక యోగమున్న కార్తీక మాసంలో నాగ ప్రతిష్టలు చేయించడం వల్ల కూడా విశేషమైనటువంటి శక్తి కలుగుతుంది. కాబట్టి ఇప్పటి వరకు నేను చెప్పిన ఇవన్నీ కూడా చేయడం విశేష సత్ఫలితాన్ని ఇస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం ఉంటుందండి. సుబ్రహ్మణ్యాష్టకం కానివ్వండి, లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క శ్లోకం కూడా ఉంటుంది. ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతిం మహాద్యుతిం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఈ విధంగా ఆ యొక్క మంత్రం చదివిన విశేషంగా జాతక సంబంధిత దోషములు, కుజదోషములు, సర్పదోషములు పోతాయి. ఇక జా చాలామంది ఏంటంటే పేరు ఒక్కటే చెప్పేసి నా జాతకం చెప్పండి అని అడుగుతూ ఉంటారు. ఎప్పుడైనా జాతకం కావాలి అని అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం మీకు అందించడం జరుగుతుంది. అయితే ఈ జాతకం నేను ఖచ్చితంగా అరవై డెబ్బై పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది. డీటెయిల్డ్గా జాతకం గురించి పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు మాట్లాడడం కూడా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.